వరలక్ష్మి వ్రతంలో వల్లి భాగ్యం నిజస్వరూపాన్ని బయట పెట్టాలని ప్లాన్ చేసిన నర్మదా, నిజంగానే నర్మదా వల్లి భాగ్యం నాటకాన్ని బయట పెట్టబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గిల్టు నగలు ఇచ్చారని గొడవ చేయడానికి వచ్చిన కామాక్షిని గదిలోకి తీసుకువెళ్తుంది భాగ్యం. అయితే కామాక్షి వదిన్ని చూసి తల్లి కూతుర్లు ఇంతలా భయపడిపోతున్నారేంటి అని నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక భాగ్యం కామాక్షిని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటమ్మాయి ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటే, ఏంటి నేను గొడవ చేయడానికి వచ్చానా? నీ కూతురు గిల్టు నగలు ఇచ్చి నన్ను మోసం చేసింది, గొడవ చేయకుండా గోల్డ్కి రంగులేసుకుంటూ కూర్చోనా అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ఇక అది విని అంటూ ఉంటుంది భాగ్యం అయితే, ఏంటి మా అమ్మాయి నీకు గిల్టు నగలు ఇచ్చిందా? ఏవి ఆ నగలు అని అడుగుతూ ఉంటే, అప్పుడే మీ అమ్మాయి దగ్గరే ఉన్నాయి అని కామాక్షి అనడంతో ఇక ఆ ఉంగరాల్ని తీసుకొని భాగ్యం అయితే చూసి అంటూ నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఈ ఉంగరాలా? ఏంటమ్మా వల్లి ఈ ఉంగరాలు అసలు నీ నగల్లో ఎలా వచ్చాయి? మీ చెల్లికి ఎన్ని నగలు ఉన్నా గిల్టు నగలు అంటే ఎంత ప్రాణమో నీకు తెలుసు. ఆ నగల్లో ఈ గిల్టు నగలు కూడా కలిసిపోయినట్టున్నాయి. అవి చూసుకోకుండా ఈ అమ్మాయికి నువ్వు ఆడబొడుచు కట్నంగా ఈ ఉంగరాల్ని ఇచ్చేసావు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని వల్లి అయితే మా అమ్మ భలే ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉంటుంది. చూడమ్మాయి ఇవి గిల్టు నగలే కానీ మా చిన్నమ్మాయివి అని అంటూ ఉంటుంది భాగ్యం. అయినా ఆడబొడుచైనా నిన్నెందుకు మోసం చేయాలనుకుంటాం చెప్పు అని అడగంగానే, సరే నా ఉంగరం నాకు ఇచ్చేసాయి అని అంటూ ఉంటుంది కామాక్షి. బుద్ధి లేకుండా మాట్లాడతావు అని భాగ్యం అనంగానే, అదేంటి ఆడపడుచు కట్టంగా ఇచ్చిన బంగారు ఉంగరాన్ని అడుగుతుంటే అలా తిడుతున్నావు నువ్వు అని అనంగానే, చూడమ్మా మా స్థాయికి తగ్గట్టు మేము ఆడపడుచు కట్నం నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఎయిర్పోర్టు అంటే తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టు పక్కన వంద ఎకరాల కొబ్బరి తోట ఉంది. ఆ కొబ్బరి తోటలో నీకు రెండు ఎకరాలు రాసిస్తాను. దాని వాల్యూ ఎంతో తెలుసా? ఇరవై కోట్లు అని అంటూ భాగ్యం అయితే కామాక్షిని బుట్టలో పడేస్తుంది. ఇరవై కోట్లని కామాక్షికి చెప్పంగానే ఇక కామాక్షి అయితే తబ్బి ఉబ్బైపోతుంది. ఇరవై కోట్లకి తను ఆస్తికి వారసురాల్ని, యజమానురాల్ని అని తెలుసుకొని ఎంతో ఆనందపడిపోతూ, నిజంగానే ఇదంతా నిజమేనా అని అంటూ ఉంటే, అదేంటమ్మా ఎలా మాట్లాడుతున్నావో, మాకు ఉన్న దాంట్లో అది ఒక లెక్కే కాదు అని అంటూ ఉంటుంది భాగ్యం. మరి నా పేరు మీద మీరు ఎప్పుడు ఆ ఎకరాల్ని రాస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు అని అడగడంతో అప్పుడే ఇక భాగ్యం అయితే అంటూ ఉంటుంది, అదెంతమ్మాయి, ఫిబ్రవరి ముప్పయో తారీఖు నీకు రిజిస్ట్రేషన్ చేయించేస్తాను అని భాగ్యం అయితే అంటుంది. ఇక వాళ్ళ మాటలు నమ్మేసి తల ఊపి అక్కడి నుంచి కామాక్షి ఆనందపడుతూ బయటికి వెళ్తుంది. అమ్మా, ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలా అనుకున్నామో, భలే ప్లాన్ చేశావే అని అంటూ ఉంటుంది వల్లి. అది తింగరబుచ్చి కాకపోతే అసలు తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ ఎక్కడుంది, దాని పిచ్చి గాని అని అంటూ ఉంటుంది భాగ్యం. తరువాత ఇక బయటికి వచ్చిన కామాక్షిని చూసి నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు, అసలు నువ్వేంటోనా వల్లి వదిన్ని అంత గట్టిగా అరిచావు, తనేదో నిన్ను మోసం చేసినట్టు తన మీద కోపాన్ని చూపించావు, తర్వాత వాళ్ళు నిన్ను గదిలోకి తీసుకెళ్ళి ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటే, ఏంటి అందరూ మీకులాగే ఆడబొడుచు కట్నాలను ఎగ్గొట్టాలని చూస్తారనుకుంటున్నారా? మీ ఇద్దరైతే కనీసం ఏ రోజైనా ఒక వెయ్యి రూపాయలైనా ఇచ్చారా? ఆడబొడుచు కట్నాలు కాదు కదా, ఒక వెయ్యి రూపాయలు కూడా ఇచ్చిన మొఖాలు కాదు మీవి. కానీ వల్లి చూడండి, తను ఆడబొడుచు కట్నంగా ఇచ్చిన ఉంగరాలు గిల్టీవని నేను కోపంగా వచ్చాను. అప్పుడు ఆ గిల్టీవని వాళ్ళని నిలదీశాను. అవి వాళ్ళ చెల్లెలు ఉంగరాలట, గిల్టు నగలు కాదని నాకు కొబ్బరి తోటని రాసిస్తానని చెప్పారు. తాడేపల్లిగూడెంలో వాళ్ళకి ఉన్న వంద ఎకరాల కొబ్బరి తోటలో నన్ను నాకు రెండు ఎకరాల కొబ్బరి తోట రాయాలని అనుకుంటుంది. తను అసలైన వదిన అంటే మీరు ఉన్నారు అని కామాక్షి అంటూ ఉంటుంది. ఆ మాట విని ఒక్కసారి నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ షాక్ అయిపోతూ, ఏంటి తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టా, దాని పక్కన వంద ఎకరాల కొబ్బరి తోట అని అంటూ ఉంటే, అసలు తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టే లేదు వదినా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక కామాక్షి అయితే, ఎప్పుడైనా ఊరు విడిచి పక్క ఊరికి కూడా వెళ్ళిన ముఖమేనా నీది, నీకేం తెలుస్తుంది, వాళ్ళకి ఎక్కడెక్కడ ఆస్తులున్నాయో వాళ్ళకే తెలీదు, వంద ఎకరాల కొబ్బరి తోటట మామూలు విషయమే అని అంటూ కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. అది కాదు వదినా, నిన్ను వాళ్ళు అని చెప్తూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే ప్రేమని ఆపుతుంది. మీరు నాకు అంత ఆడబొడుచు కట్నం ఇచ్చేసరికి మీరు కుళ్ళుకుంటున్నారు, రేపటి నుంచి నేను కోటీశ్వరాలు అని బోర్డు తగిలించుకోవాలి మా ఇంటికి అని కామాక్షి అయితే మురిసిపోతూ అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఆ తరువాత నర్మదా ప్రేమ ఇద్దరు కూడా, ఏంటక్కా కామాక్షి వదిన్ని ఇంత మోసం చేశారు అని అంటూ ఉంటే, అవును అసలు నగల విషయంలో ఎప్పుడూ కూడా వల్లి అక్క చాలా కంగారు పడుతూ ఉండేది, నువ్వెప్పుడైనా గమనించావా అక్క అని నర్మదని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే బ్యాంకులో నగలు పెట్టడానికి తీసుకువెళ్తున్నప్పుడు కూడా తను చాలా కంగారు పడిపోయింది. ఆ నగలను అత్తయ్య ముందు తీయడానికి కూడా తను ఎంతగానో టెన్షన్ పడిపోయింది. తరువాత ఆ నగల్ని బ్యాంకు నుంచి తీసుకొచ్చాక ఎంతో ఆనందంగా లోపలికి పెట్టుకుంది. అంతేకాకుండా నా నగలను మా అమ్మకి చేతికి ఇచ్చిన తరువాత తిరుపతి బాబాయిని సవా లక్ష ప్రశ్నలతో చంపేసింది. ఆ నగలు వాళ్ళు తీసుకున్నారా, ఆ నగలు వాళ్లేనని ఒప్పుకున్నారా, చూసుకున్నారా అంటూ తిరుపతి బాబాయిని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసిందక్క. అప్పుడే తన మీద నాకు అనుమానం వచ్చింది. అసలు ఏం చేస్తుందంటావు తను అని అంటూ ఉంటే, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఎలాగైనా సరే వీళ్ళ నోటితోనే వీళ్ళ నోటితోనే మనం వల్లి దగ్గర ఉన్న నగలు గిల్టు నగలని నిరూపించాలి అని అంటూ ఉంటుంది నర్మదా. అయితే ఎలా అక్క, వల్లి నగలను బయటికే తీయదు కదా, ఆ నగలు గిల్టీయో కాదో తెలుసుకోవడానికి అని అంటూ ఉంటుంది ప్రేమ. అయితే వల్లి నగల్ని బయటికి తీసి అందరి ముందు ఆ నగలు చూపించేలాగా నేను ప్లాన్ చేస్తాను. ప్లాన్ సక్సెస్ అయితే ఇక వాళ్ళిద్దరూ కూడా తల్లి కూతుళ్ళిద్దరూ మూటా ముళ్ళి సదురుకొని చేసిన తప్పులకి పశ్చాత్తాపంగా ఇంట్లో నుంచి బయటికి పోవాలి అని అంటూ ఉంటుంది నర్మద. అయితే ఏమో అక్క, ఇవన్నీ జరుగుతాయంటావా, నాకైతే అనుమానమే అని అంటూ ఉంటుంది ప్రేమ. అయితే లేదు ప్రేమ, ఎలాగైనా సరే వల్లి నగల్ని బయట పెట్టాలి, దానికి ఏదో ఒక సందర్భం మనం వెతుక్కోవాలి అని అనుకుంటూ ఉంటుంది నర్మద. అయితే తర్వాత ఇక వేదవతి రామరాజుకి కాఫీ తీసుకుని వస్తుంది. రామరాజుకి కాఫీ తీసుకొచ్చి పక్కన పెడుతుంది. అదేంటి బుజ్జమ్మ, నీ చేత్తో ఇవ్వచ్చు కదా, పక్కన పెట్టావేంటి అని అడుగుతూ ఉంటే, నా చేత్తో ఇస్తే మీరేం తాగుతారులే అని అంటూ ఉంటుంది వేదవతి. అయితే బుజ్జమ్మ, నీ చేత్తోనే ఇస్తేనే నాకు తాగినట్టుంటుంది అని చేతికి ముద్దు పెడతాడు రామరాజు. అది చూసి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక నర్మదా ప్రేమ వేదవతి దగ్గరికి వచ్చి అత్తయ్య అని అంటూ పిలుస్తారు. ఏంటమ్మా చెప్పండి, ఏదో మాట్లాడాలని వచ్చారుగా చెప్పండి అని అంటూ ఉంటుంది వేదవతి. ఇంతలో వెనక వైపు కూర్చున్న భాగ్యం వల్లి ఇద్దరు కూడా దగ్గరికి వస్తారు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు జరుపుకుంటారత్తయ్య అని అంటూ ఉంటుంది నర్మదా. అయితే అది కూడా తెలీదా నీకు, శ్రావణ మాసంలో రెండో వారంలో వ్రతం చేసుకుంటారు. అయినా ఇదంతా కూడా నీకు ఎలా తెలియకుండా ఉంది, గవర్నమెంట్ జాబ్ కూడా చేస్తున్నావు అని అంటూ ఉంటే, మరి మొదటి వారం చేసుకోవచ్చు కదత్తయ్య, మొదటి వారం చేసుకుందాము అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక వేదవతి అయితే అందరూ కూడా రెండో వారంలో వరలక్ష్మి వ్రతం చేస్తే నువ్వేంటి మొదటి వారంలోనే వరలక్ష్మి వ్రతం చేయాలంటున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తా, ఇంట్లో అందరూ కూడా ఉన్నారు, అలాగే భాగ్యం పిన్ని, కామాక్షి వదిన అందరూ కూడా ఇంట్లో ఉన్నారు, ఇల్లంతా చాలా సందడిగా ఉంది, ఇప్పుడే మనం పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకని ఒప్పుకో అత్త అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే అదేంటమ్మాయి, నేనెక్కడికి పోతాను, ఇలా నన్ను పిలవంగానే అలా కాకిలా వాలిపోతాను, నా గురించి రేపే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎందుకు, మీ అత్తయ్య గారు చెప్పినట్టు రెండో వారంలోనే వరలక్ష్మి వ్రతం చేసుకోండి అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక నర్మద అయితే అది లేదు కుదరదు పిన్ని గారు, రేపే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, ఎప్పుడు ముహూర్తం వస్తే అప్పుడే కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చెప్పత్తా ఒప్పుకో అత్త అంటూ ప్రేమ అడుగుతూ ఉంటుంది వేదవతిని. నాదేముందమ్మా, మీ మావయ్య గారిదే అంతా నిర్ణయం, మీ మావయ్య గారు ఏం చేయమంటే నేను అదే చేస్తాను, ఆయన నుంచోమంటే నుంచుంటాను, ఆయన కూర్చోమంటే కూర్చుంటాను, నాదేముంది అని అంటూ ఉంటుంది వేదవతి. మావయ్య మీరైనా చెప్పండి అని నర్మద అడుగుతూ ఉంటే అప్పుడే రామరాజు అదేంటి వేదవతి, అదేంటి బుజ్జమ్మ, నువ్వేంటి అసలు అలా మాట్లాడుతున్నావు, అయినా ఇంట్లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇంటి పెత్తనం అంతా కూడా నీదేనని చెప్పేశాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవునత్తయ్య, మావయ్య నీకు ఫుల్ రైట్స్ అన్నీ ఇచ్చేశారు కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటుంది నర్మద. ఆయన నాకు ఇంటి పెత్తనం ఇచ్చినా సరే ఈ పూజ విషయంలో ఆయన నిర్ణయమే నా నిర్ణయం అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే రామరాజు అయితే ఏంటి బుజ్జమ్మ నన్ను ఇరకాటంలో పెట్టేశావు, అయినా పూజలు అనేవి ఎంతో పవిత్రమైనవి, ఇల్లంతా సందడిగా ఉంటుంది కాబట్టి అంతా మంచిగా జరుగుతుంది కాబట్టి అందరు ఇంట్లోనే ఉన్నారు, ఆ పూజ ఏదో రేపే జరిపించండి అని అంటూ ఉంటాడు రామరాజు. అది విని ఇక కోడళ్ళిద్దరూ కూడా ఎంతో సంబరపడిపోతూ ఉంటే భాగ్యం వల్లి మాత్రం ఇద్దరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి అయితే అంటే అన్నానంటారు కానీ మీరు అనుకుంటే మాత్రం సాధించి తీరిపోతుంది, అదంతా కూడా సాధించే వరకు వదిలిపెట్టరు కదా అని అంటూ ఉంటుంది వేదవతి నర్మదని ప్రేమని పట్టుకొని. తరువాత ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లి భాగ్యం వంక చూస్తారు. తరువాత వల్లి భాగ్యం ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఇక చిటికి వేసి వెనక్కి పిలుస్తుంది నర్మదా అయితే భాగ్యం వాళ్ళని. అప్పుడే ఇక భాగ్యం వెనక్కి తిరుగుతుంది. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి మీ బండారాలు బయటపడడానికి ఇదే మంచి ముహూర్తం అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అదే పిన్ని గారు, రేపు ఇంటి కోడలుగా పూజ చెయ్యాలి కదా, రేపు మీకు మర్చిపోలేని రోజు అని అంటూ నర్మదా అయితే వల్లీకి అలాగే భాగ్యానికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. రేపటి రోజున మీకు బాగా గుర్తుండిపోతుంది, మామూలుగా ఉండదు, ముహూర్తం దగ్గర పడింది అని అంటూ ఉంటే ఆ మాట విని భాగ్యం అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే భాగ్యం వల్లి ఇద్దరూ కూడా గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళిన తర్వాత అమ్మో అమ్మో, ఆ నర్మదా ప్రేమ మామూలోళ్ళు కాదు. హఠాత్తుగా ఎంత కాదన్నా సరే రెండవ శుక్రవారం కాకుండా రేపే వరలక్ష్మి వ్రతం చెయ్యాలని అనుకుంటున్నారంటే ఏదో పెద్ద ప్లానే చేశారు అని అంటూ ఉంటుంది. భాగ్యమైతే ఏదో వాళ్ళు ప్లాన్ చేశారు, మనం పెళ్ళి మోసం చేసి చేసుకున్నామని, డబ్బుందని నమ్మించి మోసం చేశామని మనం ఆడుతున్న నాటకాన్ని మొత్తం రేపటి రోజున బయట పెట్టేస్తారు. అప్పుడు నా కాపురం కూలిపోతుంది, నా బా నాకు దూరం అయిపోతాడు, మన బండారం తెలుసుకొని నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు, ఇంకెప్పుడు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వరు, నాకు మా బా దూరం అయిపోతాడు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది వల్లి అయితే. అమ్ముడు ఇలా రా, నువ్వు ఏడవకు అమ్ములు, అలాగ ఏడుస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న ఆనందరావు అయితే ఇక అంటూ ఉంటాడు, మొత్తానికి నర్మద అనుకున్నది సాధిస్తుంది. ఇప్పుడు మన బండారం బయట పెడితే ఆ రామరాజు పీక పట్టుకుని పైకి లేపుతాడు, ఇంకెప్పుడూ కూడా మనల్ని అస్సలు కూడా క్షమించడు. వాళ్ళని చేసిన మోసం తెలిస్తే మాత్రం మనం బ్రతుకులు రోడ్డు పాలైపోతాయి అని అంటూ ఉంటాడు. ఏదో నిన్ను ఈ గొప్పింటికి కోడల్ని చెయ్యాలని అబద్ధాలు ఆడి మోసాలు చేసి ఇంటికి నిన్ను పెద్ద కోడలుగా పంపించాను. ఇంట్లో పెద్ద కోడలుగా నువ్వు పెత్తనం చెలాయిస్తూ అందరినీ గుప్పెట్లో పెట్టుకుంటావని అనుకున్నాను, కానీ ఇలాగ జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నీ తోటి కోడల్ని నిన్ను తోడేలాగా పీక్కు తింటున్నారు అని అంటూ భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే మీరిద్దరే ఎంత ధైర్యంగా ఉండేవాళ్ళు ఇలా నీరు గారిపోయారంటే నిజంగా మన పరిస్థితి ఏమవుతుందో అని అంటూ ఉంటుంది ఉంటాడు ఆనందరావు అయితే. ఇక ఆనందరావు మాటకి అప్పుడే ఇక భాగ్యం అయితే, నువ్వు ఆపుతావా? చెయ్యని, ఏం చేస్తారో చెయ్యని, ఎంత దూరమైనా వెళ్ళని, రేపటి రోజున మన మోసాన్ని బయటపెట్టి మనల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని ప్లాన్ చేసిన ఆ నర్మదా ప్రేమని తల దించుకునేలా చేస్తాను, ఘోర అవమానం చేసి ఎక్కెక్కి ఏడ్చేలా చేస్తాను. వాళ్ళు చేసే అవమానానికి వంద రెట్లు నేను బదులు తీర్చుకుంటాను. ఇక ఈ రోజు నేను మర్చిపోలేని రోజంది, ఆ రోజునే దానికి మర్చిపోయే రోజున నేను గుర్తు చేస్తాను దానికి అని అంటూ భాగ్యం అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది నర్మదా ప్రేమ మీద. అప్పుడే ప్రేమ అయితే, అక్క అంతా బానే ఉంది, రేపే వ్రతం జరగాలని ఎందుకు అంత పట్టుపట్టావు అని అడుగుతూ ఉంటే, ఎందుక వాళ్ళు ఆ గిల్టు నగల్ని బయటికి తీస్తారు, రేపటితో ఆ భాగ్యం వల్లి ఆడుతున్న నాటకానికి పులుస్టాప్ పడుతుంది అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.